నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అతిబాబాయ్ రాధిక యూసఫ్ గూడ. అతిబాబాయ్ రాధిక నుంచి మన జర్నీ 4 ఏళ్ల నుంచి సాగుతుంది అలా కదా, అలా అలా సాగుతూ ఫైనల్గా మన సబ్స్క్రైబర్లందరికీ అర్థమయ్యేది ఏంటంటే, ఒక మంచి జరీ కోట కావాలన్నా, ఒక ప్యూర్ పొందూరు ఖాదీ కావాలన్నా, అలాగే కొన్ని రకాల హ్యాండ్లూమ్ కాటన్ శారీస్, కోటా శారీస్, ఇలా ఒక స్పెషల్ శారీస్ కావాలంటే రాధిక్ గారే అనేది అందరికీ అర్థమైంది.
ఆ! <chuckles> అర్థమైపోయింది.
ఎందుకంటే గుంపులో గోవిందలాగా ఏదో మార్కెట్లో దొరికినవన్నీ తెచ్చేసి పెట్టేసి అలా కాకుండా తన ఇష్టంతో, ముఖ్యంగా తనకి బ్యాక్ బోన్ వాళ్ళ అమ్మాయి అండి, సెలెక్ట్ చేసేది అంతా కూడా అమ్మాయే. సో ఆ అమ్మాయిని తెర మీద రమ్మంటే రాదు, వస్తే కనుక మా కోళ్ళ కావాలి మా కోళ్ళ కావాలని అడుగుతారు మీ అమ్మాయిని.
<laughs>
చాలా నిజంగా కూడానండి, చాలా చక్కగా ఈ కలర్ సెలక్షన్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా అలా వాళ్ళ మదర్కి బ్యాక్ బోన్గా ఉండి, అంటే బిజినెస్ని ఎలా అయితే మనం కొత్త పుంతలు తొక్కించగలం, ఎలా అయితే మనం మంచిగా బిజినెస్ చేయగలుగుతాం అనే ఆలోచనలు అమ్మాయికి చాలా ఉన్నాయి. సో వాళ్ళు నాతో 4 years కదా వాళ్ళ గురించి తెలుసు కాబట్టి నేను మీతో కూడా షేర్ చేస్తున్నా. ఆల్రెడీ మీకు కూడా పరిచయమే వాళ్ళు మొత్తం వాళ్ళిద్దరూ కూడా. సో ఇక పొందూరు ఖాదీ అని అనేటప్పటికీ అతిబాబాయ్ రాధికాయే గుర్తుకొస్తుంది మనకి. ఈరోజు మనం పొందూరు ఖాదీని చూడబోతున్నాం అంతే. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయండి?
అంతే అండి. స్టార్టింగ్ రేంజ్ నుంచి ఉన్నాయి మేడం. ప్లెయిన్స్ అయితే కొంచెం దొరకటం కష్టంగా ఉంది. మనకి ఈరోజు చూపించేవి 4000 అబోవ్ నుంచి ఉన్నాయండి.
నా దగ్గర అలా ప్లెయిన్ ఇప్పటికీ ఉండిపోయింది, ఒక సందర్భం కనబట్టలేదు. ఈ బ్లూ తీసుకున్నట్టున్నానేమో నేను అప్పుడు మీ దగ్గర ఉన్నప్పుడు, స్కై బ్లూ, దానికి రెడ్ కలర్ బార్డర్, బ్లౌజ్ మాత్రం సర్వనాశనం చేసేసారు.
అవును. <chuckles> అవునండి. స్కై బ్లూ. స్కై బ్లూ తీసుకున్నారు. రెడ్.
ఇప్పుడు నేను పరిచయం చేసిన వాళ్ళు కాదు అంతకు ముందు వాళ్ళు, కానీ ఇంతే పెట్టేశారు నెక్ వెనకాల. సరే, దానికి మంచి బ్లౌజ్ కోసం ట్రై చేస్తున్నా, దొరికాక ఖచ్చితంగా కట్టి చూపిస్తాను. ఇవి మీరు లాస్ట్ టైమే అన్నారు, నేను మంచి పెయింట్ చేయిస్తున్నానండి ప్లెయిన్ శారీస్ మీద అన్నారు.
ఆ! ప్రింట్ చేస్తున్నాను మేడం. అప్పుడు మీరొచ్చినప్పుడు లేవు అని అన్నాను నేను.
ఎంత బాగుందో అసలు
ఇవేంటంటే వాష్ కేర్ ఉంటుంది మేడం. అది గనక జాగ్రత్తగా తీసుకుంటే చాలా సంవత్సరాలు ఉంటుంది ప్రింట్.
ఉంటుంది.
ఆ!
ఇంకా మామూలుగానే పొందూరు ఖాదీ అనేది మనకి స్టాండర్డ్ క్వాలిటీ, 120 కౌంట్లో ఉంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్.
హ్మ్.
అసలు ఏదైనా ఉంది అని అంటే పొందూరు ఖాదీయే.
ఇప్పుడు మీరు ప్రింట్ కూడా గమనిస్తే ఎక్కడైనా మీకు స్క్రీన్ ప్రింట్, బ్లాక్ ప్రింట్ ఇలాంటివి తగులుతుంది.
తగులుతుంది. అవును, అలా లేదు.
కానీ ఈ ప్రింట్ మీకు తగలదు చూడండి.
అవును,
చీర తయారీలోనే ప్రింట్ వచ్చిందేమో అనేంత నేచురల్‌గా ఉంటుంది.
వచ్చిందేమో అన్నట్టుంది. అంటే మీరు ప్లెయిన్ తెప్పించి మీరు పెయింట్స్ అన్ని వేయించారు, చాలా బాగుంది.
ఆ! వేయిస్తున్నానండి. ఇది నేను ఎవరైతే పర్చేస్ చేస్తారో వారికి వాష్ కేర్ ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తాను.
అన్నీ చెప్పండి.
అవి తప్పనిసరిగా ఫాలో అవ్వాలండి.
అవును, ఎందుకంటే ఇది ఏదైనా కొంచెం రంగు అంటుకున్నా ఏదో చేసేసామని మొదలెడతారు. అట్లా కాదండి, ఒక్కొక్క చీర వాడే విధానం కూడా ఒక్కొక్కటి ఉంటుంది. సో అందుచేత ఏంటంటే మీరు ఒకవేళ ఇలాంటి చీర ఇష్టపడి తీసుకుంటే దానికి తగిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఆవిడ దగ్గర తెలుసుకోండి.
అవును.
ఇది ఇంకా బ్యూటిఫుల్ శారీ.
అవునండి.
ఎంత నుంచి ఎంత వరకు ఉంటుంది?
7000 అండి. ఆ!
7000.
7000.
ఇవి మనకి 7000లో వస్తాయండి. పెయింట్ మనకి ప్లెయిన్ శారీకి ఇలా పెయింట్ వేయించారు.
బ్లౌజ్ సెపరేట్‌గా వేయించలేదు మేడం. టోటల్ శారీ అంతా ఇదే డిజైన్ వేయించాను నేను. ఎందుకంటే ఈ బోర్డర్స్‌కి మ్యాచ్ చేసి బ్లౌజ్ వేసుకుంటే బావుంటుంది.
అలా ఏదైనా చేస్తేనే చీర అందం వస్తుంది.
కుచ్చిళ్ళు కూడా ఎక్కువ వస్తాయి కదా అని ఇంక అట్లా.
కొంచెం మీలా హైట్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిగా సరిపోతాయి.
అవును. అవును. ఇది కూడా 7000 అండి. పట్టు బోర్డర్ వచ్చినవన్నీ కూడా 7000.
ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్లో వేయించారు కదా.
చాలా బావుందండి.
Tag only plain saree cost ma'am, print cost.
శారీకున్న tag only sari cost. అంటే స్టాక్ రాగానే నాకు గుర్తు కోసం వేసేసుకుంటాను.
అచ్చా, అవునవును, ఆ ప్రైస్ ట్యాగ్ కాదండి, ఇది 7000.
తర్వాత
ఎందుకంటే పెయింట్ ఖర్చు అన్నీ కలిపి మీకు చెప్పింది. ఇంకా హ్యాండ్లూమ్ శారీస్ కదా, ఇంక వీటి గురించి చెప్పేదే ఉంది, ఇప్పటికే అందరికీ తెలుసు. అసలు వాళ్ళకి హాట్ కేక్లు అనమాట. శారీ వస్తుంది, రీల్ పెడతారు, అయిపోతూ ఉంటాయి. ఇవి నన్ను అడిగితే అరడజన్ చీరలు ఉన్నా తప్పులేదు ఈ చీరలు, ఏమంటారా కదండి.
అవును. అంతేనండి.
హాయిగా ఒక వయసు వచ్చిన తర్వాత మంచిగా ఇవి కట్టుకోవచ్చండి, ప్రశాంతంగా ఉంటుంది. లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంటాయి. బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా 7 దాకా పడతాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు.
ఈ పట్టు బోర్డర్‌తో వచ్చిన ప్రతి చీర 7000 అండి.
7000. నెక్స్ట్ మనం మరొక డిజైన్కి వెళ్తున్నాము.
ఇదొచ్చేసి మేడం అది పొందూరు ఖాదీ. అడ్డము నిలువు పోగు కూడా ఖాదీనే. ఇదొచ్చేసి khadi by cotton. ఒక పోగు ఖాదీ వస్తుంది.
Khadi by cotton.
ఒక పోగు కాటన్ వస్తుంది.
అవును,
వాటి మీద లైట్ వెయిట్ ఉంటాయండి.
చాలా హాయిగా.
డైలీ యూజ్‌కి చక్కగా ఉంటాయి.
ఇవి కూడా వర్క్ చేసేవారికి, యంగ్ జనరేషన్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకునండి. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు దీని మీద మంచి డిజైనర్ బ్లౌజ్ వేసి హైలైట్ చేస్తున్నారు.
ఇది బ్లౌజ్ అండి.
ఓకేనండి, అది శారీ, అది బ్లౌజ్.
కాదమ్మా ఇది. పళ్ళును బ్లౌజు సేమ్ వస్తాయండి. శారీ అంతా లైట్ కనకాంబరం కలరు.
చీరలు ఎలా వస్తాయి, ఎంతవరకు ఉండొచ్చండి?
4460 అండి ఈ శారీ.
అచ్చా, 4460.
ఇది రకరకాలు ఉన్నాయండి.
మంచి కలర్స్ ఉన్నాయండి
3935 వీటన్నిటికీ నేను వీడియోస్ ఇస్తాను మేడం.
కదా, బాగున్నాయి.
ఇప్పుడు టైము లేదు కాబట్టి.
మంచిగా ఉన్నాయండి అన్నీ కూడా. ఇది ఏంటంటే అది మనకి ఖాదీ ఖాదీ మిక్స్ అవుతుంది అంతే కదా. ఇది మనకి ఖాదీ అండ్ కాటన్ రెండు మిక్స్ అవుతాయి.
కాటన్ వస్తుంది.
ఇవి ఇంకా మళ్ళీ ఇవి కూడా చెక్కలానే ఇంకా మీరు కట్టి కట్టి విరక్తి వచ్చి పక్కన పెట్టాలి
46 ఇంచెస్ హైట్ వస్తాయండి ఇవన్నీ కూడా.
కదా. హైట్ కూడా చక్కగా ఉంటుంది. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. నెక్స్ట్ ఇంకా అసలు పొందూరు ఖాదీలో జామ్దాని వీవింగ్కి వెళ్ళిపోదాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. తర్వాత ఏంటంటే దీనికి జామ్దాని కదా.
జామ్దాని వీవింగ్ పళ్ళు.
ఈ పళ్ళులో వీవింగ్ని బట్టి రేటు పెరుగుతుందేమో కదండి.
ఇది అథెంటిక్ పళ్ళు. అవునండి. ఇది ఎంత ఎక్కువ వస్తే అంత రేటు పెరుగుతుంది.
ఓ,
పళ్ళు వచ్చే బార్డర్ వచ్చేసి టిష్యూ బార్డర్ వస్తుంది.
టిష్యూ బార్డర్
శారీ అంతా ప్లెయిన్ అండి. బ్లౌజ్ కూడా ప్లెయినే వస్తుంది.
ప్లెయిన్. ఇంకేదైనా హైలైట్ చేయాలి అని అనుకుంటే మీ ఇష్టం.
బూటీ వస్తుంది ఇంతకుముందు.
ఓహో! బుటీ ఉందా ఇది?
యా, ఇది ప్లెయిన్ సేల్ చేసాం కాబట్టి నువ్వు అట్లా.
అక్కడక్కడ. అచ్చా, మనకి గోల్డ్ బుట్టి వచ్చిందండి. శారీ అంతా ఇలా గోల్డ్ బుట్టి వస్తుంది. పళ్ళులో జామ్దాని వీవింగ్ వస్తుంది. మీరు ఇలాంటి రెడ్ బ్లౌజ్తో కూడా హైలైట్ చేయొచ్చు. ఎంతవరకు ఉంటాయండి?
18,000 అండి.
ఎంత?
18,000.
18,000. నెక్స్ట్ మరొకసారి ఇది కూడా అంతేనండి. శారీ అంతా మీకు ఇలా డాలర్ బూటీ లాగా వీవింగ్ వస్తుంది.
సేమ్ ప్యాటర్న్ అండి.
పళ్ళు బాగా వచ్చింది కదండి.
ఇందులో ఎక్కువ కలర్స్, ఎంత చిన్నగా డిజైన్ వస్తే అంత వర్క్ ఎక్కువ అండి.
ఓ చాలా అసలు
దానివల్ల కాస్ట్ పెరుగుతుంది.
అది కూడా మీకు 18,000. నెక్స్ట్ మరొక డిజైన్ ప్యూర్ పొందూరు ఖాదీలో పళ్ళు చాలా చక్కగా, అంటే ఈ వీవింగ్ని బట్టి రేటు పెరుగుతూ వెళ్తుంది.
అంతే అండి.
ఇది కూడా చాలా బాగుందండి.
14,000 అండి. శారీ ప్లెయిన్, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది.
అచ్చా, బుటీ లేదు మనకి, శారీ అంతా ఇలా ప్లెయిన్ వస్తుంది. పళ్ళులో మాత్రం హెవీగా ఇచ్చారు, చాలా బాగుందండి. 14లో వస్తుంది మీకు ఈ శారీ. నెక్స్ట్ ఇది డిజైన్ చాలా బాగుంది అసలు. గ్రీన్ ఎంత బాగుందో. 2 శారీస్ ఉన్నాయి, ఒకటి అయిపోయింది కదా అని మీరు బెంగ పెట్టుకోక్కర్లేదు. కలర్ అయితే అద్భుత కదండి, ఎంత బాగుందో కలర్.
చాలా బాగుంది. మీరు ఒకసారి థంబ్‌నెయిల్ పెట్టారు మేడం ఇది. ఒక 50 మెంబర్స్ అడిగారు. అందుకని ఇప్పుడు 2 రెడీగా ఉంటే వెంటనే తెప్పించాను నేను వీడియో.
అయ్యో, 50లో ఆ ఇద్దరు ఎవరు లక్కీ విన్నర్స్ మీరు చూసుకోండి అన్నట్టుగా ఈ రెండే వచ్చాయి.
<laughs>
ఎంత బాగుందో చీరది.
14,000 అండి ఇది కూడా.
నెక్స్ట్ మరొకసారి ఇది కూడా బాగుందండి, మంచి డిఫరెంట్ పింక్. దీనికి కూడా చక్క పళ్ళు అంతా బాగా ఇచ్చారు. బార్డర్ మంచిగా వచ్చింది.
ఇది వచ్చేసి రా సిల్క్ బార్డర్ వస్తుందండి.
రా సిల్క్ బోర్డరా భలే ఇచ్చారు కదండి.
ఆ గ్రీన్ శారీస్ కూడా రా సిల్క్ బార్డరేనండి.
ఎంత వెరైటీగా ఉన్నాయో అసలు. ఈ వీవింగ్లోనే ఇన్ని వాడతారు.
కలర్ కూడా చూడండి, మంచి పింక్.
మంచి కలర్కి ఈ గ్రీన్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు కదండి, పట్టు బ్లౌజు.
అవును అవును,
ఈ పింక్ అక్కడక్కడ ఫ్లవర్స్ లాగా మీరు ఏమైనా చిన్నగా థ్రెడ్ బుట్టి వేయించుకుంటే ఇక అసలు ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర.
థ్రెడ్ వర్క్తో వేయించుకోవచ్చు. ప్లెయిన్ శారీ, ప్లెయిన్ బ్లౌజ్ అండి.
ఎంతవరకు ఉండొచ్చండి?
14 అండి.
14,000. అమ్మా ఇదెంత బాగుందండి అసలు కదా.
అసలు ఖాదీ చీరలు చూపు తిప్పుకోలేమండి, అంత అందంగా ఉంటాయి.
కదా, ఎంత పోని ఇప్పుడు కొన్నా కొనకపోయినా వీడియో మొత్తం చూడండి, ఎందుకంటే ఆ శారీ ఎలా ఉంది, ఆ వీవింగ్ ఏంటి, అసలు ఎందుకు ఆ చీర అనేది కూడా మనం తెలుసుకున్న వాళ్ళం అవుతాం.
<laughs> చక్కగా మన మైండ్ ఫ్రెష్ అవుతుంది ఇలా కలర్స్ కలర్స్ చూస్తూ ఉంటే.
ఫ్రెష్ అవుతుంది కలర్స్ కదండి. ఇది కూడా బాగుంది.
<laughs> 14 అండి.
ఎంతవరకు ఉంటాయి అంటే 14లో వచ్చిన వాటిలో చీరలో బుట్టి రాదండి, పళ్ళులో వీవింగ్ వస్తుంది. మీకు బార్డర్, మీకు పళ్ళులో వీవింగ్ అది వచ్చిన శారీ మాత్రం 14 దాకా ఉంటుంది. ఇది ఇంకా అసలు
ఇది చక్కగా చూడండి, కల్పతరు, కామధేను చాలా బాగుంటుంది.
కామధేను కామధేను ఇచ్చారు చక్కగా. గోవు గృహప్రవేశం అండి, ఇది కొనుక్కోండి, యాప్ట్ అవుతుంది. ఆ గోవు గోవు దూడ చక్కగా ఇదంతా కామధేనువు. మీరు లక్ష్మీదేవిలాగా ఇల్లు అలా, లేదంటే మీకు కొంచెం బాగా కలిగి ఉంటే ఆడపడుచు పెట్టండి, అద్భుతం.
ఇది బోర్డర్ ఏమో పైతనీ స్టైల్ వీవింగ్ అండి, అందువల్ల ఇది 16,000 పడుతుంది మేడం.
6 ఒక్క 2000 పెరుగుతుంది కానీ అత్యద్భుతంగా ఉందండి చీర. సో ఇలా పట్టుకోండి ఒకసారి.
గృహప్రవేశానికి కరెక్ట్గా సెట్ అయ్యే శారీ, చాలా బాగుంది. అంటే మన ట్రెడిషన్కి ఒకప్పుడు కంచిపట్లు ఇలా వచ్చేవి, ఇప్పుడు అన్ని పిచ్చి పిచ్చి కంచిపట్లు వచ్చేసాయి అనకూడదు కానీ, అందుకే నేను వింటేజ్ బాగా గొడవ పెడుతున్నాను, వింటేజ్ కావాలని.
అవును. కల్తీ అయిపోయిందండి.
అంటే దానికి తగినట్టుగా కలర్లు మనం చేసుకునే ఈవెంట్కి తగినట్టుగా వచ్చేవి.
థీమ్ లాగా.
ఇదైతే మనకు అసలు గృహప్రవేశానికి అమ్మా అద్భుతంగా ఉంది చీర. అమ్మా ఇదే నేను పాప తీస్తుంటేనే గ్రీన్ అన్నాను, ఈలోగా మన ఇద్దరం మాటల్లో పడిపోయాం. గ్రీన్ అసలు ఎంత బాగా నచ్చిందంటే నాకు చీర చాలా గ్రాండ్.
<chuckles> చాలా గ్రాండ్ లుక్ ఉంది.
ఒక పక్క చూస్తుంటే ఓ 80,000 చీర ఏమంటారు జరీగోటా చీరలాను అనిపిస్తుంది కదా.
<chuckles> ఇది
క్లాత్ వరకు వచ్చేసరికి జరీగోటా కంటే కూడా తోపు కింద చెప్పచ్చండి ఇది. ఇది మనకి స్టాండర్డ్గా ఉంటుంది, జరీగోటా కూడా బాగుంటుంది.
అసలు కంపారిజన్ లేదండి.
లేదు దానిది ఇదే, దీనిది ఇదే.
ఇది అథెంటిక్ పళ్ళు అండి. ఇక్కడొచ్చేసి జామదాని వీవింగ్ పళ్ళు.
చీర అంతా ఇది వస్తుంది
శారీ అంతా ఈ కాయిన్ బుటీ వస్తుందండి. షోల్డర్ పళ్ళు వరకు ఈ డిజైన్ వస్తుంది.
అంతే, మిగతాదంతా కూడా మనం పుట్టి వస్తుంది కదండి.
అవునండి.
ఎంతవరకు ఉందండి ఇది?
30,000 అండి.
30,000. నెక్స్ట్ సారీ మంచి లైట్ కలర్, ఇది కూడా కామధేను Design అండి.
Rare colour. Rare colour.
మనం సేమ్ చూసాం కదా ఇంతకుముందు కామధేను డిజైన్. మీకు ఆ డార్క్ కలర్ వద్దనుకుంటే లైట్కి వెళ్ళచ్చు.
14,000 అండి.
నెక్స్ట్ సారీ ఇది చిలకపచ్చ, దీనికి డాలర్ బూటీ స్టైల్లో వీవింగ్ బూటీ వచ్చింది. రెడ్ కలర్ బోర్డరు, మనకి పళ్ళు అంతా జామ్దాని వీవింగ్. ఎంతవరకు ఉందండి?
ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. 23,000 అండి.
ఇంకా అసలు ఈ కలర్ చూసుకోక్కర్లే.
<chuckles>
దీని బ్లౌజ్ని హైలైట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా బాగుందండి, రోజెస్ డిజైన్లా వచ్చింది, మంచి బాగా వచ్చింది చక్కగా. సిల్వర్ అండ్ గోల్డ్ థ్రెడ్. ఇది చీర నేసిన ఆ నేతన్న గొప్పతనమే ఈ చీర, అంతే ఏం లేదు. వాళ్ళని సపోర్ట్ చేయాలంటే మనం రెండు కొనుక్కోవడమే.
12,000 అండి.
12,000 ఎంత బాగుందో, 12,000లో చాలా బాగుంది.
ఆ!
అమ్మో ఇది ఎంత బాగుందండి, మంచి రెడ్ పట్టు బార్డర్.
మంచి రెడ్.
ఇది కూడా చాలా బాగా వచ్చింది మనకి. చక్కగా చిలకలు చెట్టు కొమ్మల మీద కూర్చున్నాయి. అసలు ఈ క్లాత్ అండి, జామ్దాని వీవింగ్ ఓకే గొప్పే, ఇంక కాదంటలేదు, కానీ
అవును. ఇది 80 80 బై 80 కౌంట్ అండి. అసలు కానీ మనం కట్టుకుంటే చాలా కంఫర్టబుల్‌గా ఉంటుంది.
చాలా కంఫర్ట్. ప్లస్ ఈ చీరలు లెంత్ 12,500లో కూడా రెండు బాగున్నాయండి.
12,500 అండి.
అంటే మనకి అన్ని బడ్జెట్లోనూ ఉన్నాయి. 12,500 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ప్లస్ మళ్ళీ మీకు ఇందులో చక్కగా 14, 16, 30 అలా మీ ఇష్టం, మీరు వీవింగ్ని బట్టి వెళ్ళొచ్చు.
ఇది 16,000 అండి.
16 ఇది కూడా బాగుంది.
దీనికి బ్లౌజ్‌కి వస్తుంది.
బ్లౌజ్ కూడా వస్తుంది. కొంచెం ఇట్లా లేదు.
ఇదిగోండి బ్లౌజ్‌కి ఇట్లా వస్తుంది.
ఓకే, బ్లౌజ్కి బ్యాక్ సైడ్ కొద్దిగా ఇచ్చారు.
ఆ! బ్యాక్ సైడ్. అందుకని కొంచెం ప్రైస్ ఎక్కువండి.
ఈ జామ్దాని గొప్పతనం ఏంటంటే ఇదండి. ఎందుకు ఈ చీర అంత ఖరీదు అని అనడానికి వాళ్ళ వీవింగ్ గొప్పతనం. రెండు ఒకలా, బయట ఒకలానే ఉంది, లోపల ఒకలానే ఉంటుంది.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇది లేటెస్ట్ మోడల్ అండి. అంటే మనం ఈ డిజైన్ కడ్డీ బోర్డర్తో చూపించాం.
ఓ అవును,
ఇలా టెంపుల్ బోర్డర్ వచ్చి ఇలా రావడం ఫస్ట్ టైము.
అప్పుడు పిల్లలకు కూడా వెళ్ళిపోవచ్చు కదా, మనం
శారీ అంతా ఉంటాయండి. ఈ కొంగలు అనేవి శారీ అంతా ఉంటాయి కింద.
శారీ అంతా వస్తాయి.
అలాగే పెద్ద పెద్ద డాలర్ బుట్టి, రెండు వైపులా టెంపుల్ బోర్డరు, పళ్ళులో కూడా ఇట్లా వస్తుంది.
తర్వాత డాలర్ బుటీ స్టైల్ వస్తుంది. కొంచెం ఇది హెవీ వర్క్ శారీ అండి, ఆ వీవర్ చేసిన హెవీ వర్క్ శారీ ఇది.
అదిగోండి
ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
43 అండి.
43.
ఇదిగోండి బ్లౌజు,
అవును, చాలా బాగుంది. మొత్తం చీర అంతా వస్తుందండి ఇది. అంటే మీరు అన్ని బడ్జెట్లు ఉన్నాయి కాబట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. పీచ్ కలర్కి మంచి బ్లూ కలర్ పళ్ళు చక్కగా చాలా అందంగా వచ్చింది.
రాయల్ బ్లూ కలర్. ఇదిగోండి
మనకి లోపలంతా ఇంకా ప్లెయిన్ వస్తుందేమో కదండి.
13,000లో మంచి శారీ అండి.
13,000. ఇది కూడా బాగుంది కదండి, <laughs> చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్తోనే అట్రాక్ట్ చేసేస్తుంది.
నెక్స్ట్ ఆకాశ నీలం ఎంత బాగుందో, లేకపోతే సర్ఫ్ నీలం అలా కూడా అనొచ్చు. దీనికి మొత్తం పట్టు border, orange colour edge contrast వచ్చింది కాబట్టి మీరు ఈ ఆరెంజ్ కలర్ బ్లౌజ్తో కూడా హైలైట్ చేయొచ్చు.
డైమండ్ బుటీ ఇలా దగ్గరగా వస్తుందండి శారీ అంతాను.
శారీ అంతా ఎంతవరకు ఉంటుందండి?
23,000 అండి
23,000లో మీకు ఈ శారీ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. జామ్దాని వీవింగ్ కాకుండా మనకి పొందూరు ఖాదీలోనే పట్టు దారాలతోటి చక్కగా టెంపుల్ బార్డర్,
టెంపుల్ బోర్డర్తో. 9
జామ్దానియే కాకపోతే ఏంటంటే బార్డర్గా వెరైటీకి ఇచ్చారు, పళ్ళు ఇవ్వకుండా.
వెరైటీ 9,000 అండి.
9,000 చాలా బాగుందండి, 9,000లో వస్తుంది.
మంచి డిజైనర్ బ్లౌజ్, అంటే కొంచెం ఎక్కువ రేటు పెట్టినా మంచి బ్లౌజ్ కొనుక్కుంటే చాలా బాగుంటుంది.
అంటే చీర హైలైట్ అవ్వాలంటే దాన్ని తగినట్టుగా బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుందండి. ఇది కూడా చాలా బాగుంది,
ఇది కొంచెం
మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుందండి శారీ, సంపెంగ కదండి.
సంపెంగ కలర్ అండి. ఇక్కడ చూసారా డిజైన్ ఎంత బాగుంది.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
16,500 అండి.
16,500 అండి, 16,500.
ఇది కూడా పైతని బోర్డర్ అండి, అందుకని కాస్ట్ ఎక్కువ.
ఇవి కదా, పైతని బార్డర్లో కూడా మనకి లైట్ టిష్యూ ఉండి మెరుస్తూ చాలా బాగుంది. మీరు ఏంటంటే మీ బడ్జెట్ ప్రకారం మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, మంచి చిన్న ఫారెస్ట్ థీమ్ లాగా ఇచ్చారు, చిన్న రెండు జింకలను ఇచ్చి చాలా బాగా నేసారు ఇది.
14,000 అండి.
ఒకప్పుడు నేను ఇందులోకి వచ్చిన కొత్తలో అప్పటికి ఇంకా ఇవి పెద్దగా మార్కెట్లోకి రాలేదండి, అంటే తీసుకురాలేదు జనం, 1-2 షాప్స్ తప్ప పెద్దగా రాలేదు. తర్వాత రాధిక్ గారు లాంటి ఇష్టం ఉన్న వాళ్ళు పట్టురావడమే. ఇప్పటికీ కూడా మన మార్కెట్లో ఏం విచ్చలవిడిగా ఈ చీరలు లేవు. అప్పుడు ఏంటంటే నేను వచ్చినప్పుడు కొత్త వీవింగ్ ఏంటంటే మనకి పట్టు చీరల మీద మీనాకారి చూపిస్తుంటే అబ్బా అబ్బా అనుకునేవాళ్ళం.
అవును,
అంటే కంచి చీరలు ఎలా నేస్తారేమో, కానీ తీరా చూస్తే మన రాష్ట్రంలో మన వాళ్ళు కూడా ఎంతో అద్భుతంగా నేస్తారు.
వాటికన్నా అద్భుతంగా.
అద్భుతం, పట్టు చీరను మించిందండి ఈ చీర.
<chuckles>
ఇదైతే కాంబినేషన్ ఎంత బాగుంది.
ఇంకా పట్టు చీరలకి అడుగున వీవింగ్ సేమ్ ఉండదండి. ఇది జామ్దాని వీవింగ్ అడుగున సేమ్ ఉంటుంది.
అవునవును, చాలా అద్భుతమైన చీరలు అండి ఇవి. ఇంకా చూడాలనుందా? వీడియోని స్కిప్ చేయకండి. ఈ సూపర్ అండి ఇది.
షోల్డర్ పళ్ళు మేడం ఇది.
ఇంకా
ఇది పళ్ళు, ఇదంతా షోల్డర్ పళ్ళు, ఇది అథెంటిక్ పళ్ళు.
కలర్ ఎల్లో, డబల్ కలర్ ఇచ్చారు బార్డర్. ఎక్సలెంట్ అండి. ఇంకా చీర సేమ్ అందులో ఇది ఒకటి.
సేమ్ డిజైన్ అండి. సింగిల్ బార్డర్‌తో 17,000, ఈ డ్యూయల్ బార్డర్ 18,000.
అచ్చా, ఓకే, రెండు కూడా బాగున్నాయి. మీరు అనుకునే బడ్జెట్కి మీరు వెళ్ళొచ్చు. ఇదెంత బాగుందండి, టిష్యూ బోర్డర్ ఇచ్చారు.
మంచి పింక్.
కలర్ అయితే అసలు అలాగుంది, మంచిగా ఉంది కలర్.
క్లాసీ లుక్ ఉంటుంది.
బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది.
ఇది కూడా పైతనీ బోర్డర్ మేడం.
ఎంత? అచ్చా, ఇది కూడా పైతని బార్డర్. మనకి ఇంక లోపల బుట్టి ఏమి ఉండదు.
15,000.
ఈ silver and gold Paithani border వచ్చింది. ఈ వీవింగ్ గొప్పతనం ఇంక ఇది 15,500 వరకు ఉంటుంది. నెక్స్ట్ పూర్తిగా రస్ట్ కలర్ అండి. కొత్త ఇటుక మీరు చూస్తే ఎలా ఉంటుందో అదే కలర్. దీనికి మంచి బ్లూ.
రస్ట్ ఆరెంజ్ కల్నేత అండి. ఇదిగోండి పళ్ళు.
ఇది వచ్చి చీర అంతా మనకి బుటీ వచ్చింది. చాలా బాగుంది. ఎంతవరకు ఉందండి?
22 అండి.
22. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. లైట్ కలర్, ఆరెంజ్లో లైట్ కలర్ వచ్చింది. మెజంతా పింక్ బోర్డరు, చిన్న పళ్ళు. అది కూడా ఎక్కువే, అతను వీవింగ్లో చాలా టైం పడుతుంది, కానీ పెద్దగా కాకుండా చిన్నగా వచ్చింది. అది
12,500 అండి.
12,500లో కూడా బాగున్నాయండి చీరలు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. మంచి స్నఫ్ కలర్ పట్టు బోర్డర్ వచ్చింది. ఈ చీర కూడా మనకి 12,000లో వచ్చేస్తుందండి. కలర్ కాంబినేషన్ బాగుంది.
లక్స్ గ్రీన్‌కి కాఫీ బ్రౌన్.
అవును. నెక్స్ట్ మంచి, ఇదివరకు బిస్కెట్ కలర్ అనేవారు దీన్ని.
అవును. <chuckles>
మరి ఆ బిస్కెట్ ఇలా ఎందుకు ఉందో లేదో గుర్తులేదు, కానీ బిస్కెట్ కలర్ అనేవారు. చాలా ఇష్టంగా కొనేవారు. బిస్కెట్ కలర్ ఉండడాన్ని ఏదో పెద్ద గొప్పగా ఫీల్ అయ్యేవారు
బిస్కెట్ కలర్‌కి మెరూన్ కాంబినేషన్ వస్తే ఇంకా హైలైట్ అసలు.
కదా. ఇది పళ్ళు అండి, చాలా బాగుంది. బ్యూటిఫుల్ పళ్ళు, చాలా బాగుంది, చాలా బాగుంది.
15,000 అండి. టిష్యూ పళ్ళుతో. టిష్యూ బార్డర్‌తో.
15లో కూడా మంచిగా వచ్చింది.
Tissue border.
మీరు వీవింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. చీర అంతా మనకి టిష్యూ వస్తుంది.
ఇది వచ్చేసి కల్నేత అండి. ఈ బుటీ పళ్ళు దగ్గర నుంచి శారీ కట్టు చెంగు వరకు ఇంతే దూరంలో వస్తుందండి.
అంతే, ఇదే దూరంలో ఉంటుంది పట్టు బార్డర్.
2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇదో కలర్, ఇదో కలర్.
15,000
చాలా బాగుందండి. ప్యూర్ పొందూరు ఖాదీ, కాకపోతే జామ్దాని వీవింగ్ అందులో లేదు, మొత్తం జరీ బుట్టి వచ్చింది. అదొక వెరైటీ. ఒక జామ్దాని కొనేసాం అనుకుంటే అది వెళ్ళండి, బాగుంది వెరైటీగా శారీ. ఇది కూడా చాలా బాగుంది. మంచి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ తోటి మనం హైలైట్ చేయొచ్చు.
పేరప్ చేసుకోవచ్చు.
చాలా బాగున్నాయి
25,000 అండి. ఈ బుటాలు కొంచెం పెద్ద సైజులో దగ్గరగా వస్తాయి.
కదా, చాలా బాగుంది.
అందుకని ఇది కాస్ట్ ఎక్కువ.
బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ ఇది ఇంకా బాగుందండి.
ప్లెజెంట్‌గా కావాలంటే ఇలా మేడం.
నేను మొన్న రాధిక్ గారి దగ్గర ఏంటంటే జరీకోట నేను ఒక్కటే కాస్ట్లీ తీసుకున్నాను సఖీలో అప్పుడు ఓపెనింగ్కి, అంతే. ఇక తర్వాత జరీకోట నేను అంత కాన్సన్ట్రేషన్ చేయను, కానీ లాస్ట్ టైం మనం 12, 15 లోపులో షూట్ చేసినప్పుడు రాధిక గారు అన్నారు, బాగుంటాయండి, తేలిగ్గా మెయింటైన్ చేస్తారు, మీరు తీసుకోండి అంటే రెండు మంచి కలర్స్ తీసుకున్నానండి. నేను తీసుకున్న వైటే అందరూ అడుగుతున్నారంట.
ఆ! అబ్బో! ఎంతమంది అడిగారో అండి వైట్.
వైట్కి ఎల్లో చాలా వరకు అంటే కొంచెం
అందులో ఇంకో కలర్ ఉందని చెప్పినా మేడం తీసుకున్న వైటే కావాలి.
బాగున్నాయండి, రెండు కలర్స్ కూడా బాగున్నాయి. ఇప్పుడు ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే మళ్ళీ పొందూరు ఖాదీ కూడా కొనుక్కోవాలి చూసుకోవాలి.
<laughs>
అంటే కొన్ని కొన్ని మనకు అలా ఉండిపోతాయి. రేపు పొద్దుట నేను నచ్చిన రోజులు కట్టుకుంటా, జాగ్రత్త పెట్టుకుంటే నా పిల్లలకి చక్కగా కోడలికో అమ్మాయికో అంతేనండి.
ఇవి ఒక వారసత్వ సంపదలాగానేనండి మరి. ఆ! ఎంత కాస్ట్.
రేపు పొద్దున తయారవుతే అవ్వకపోతే మా పిల్లలు దాచుంచితే మా అమ్మాయి మీలాగా మంచి హైట్, కోడల కంటే కూడా అమ్మాయికి ఈ చీర చాలా బాగుంటుంది.
హ్మ్.
ఆ హైట్ మీద మంచి డిజైనర్ బ్లౌజెస్ కట్టుకుంటే బాగుంటారుగా. సో డిసైడ్ అయిపోయాను ఒకటి కొనేద్దామని. 9,000నంట.
ఆ! ఇది 9000 అండి.
మీరు నేను అన్నం చూడండి, 9.
<laughs>
వీడియో స్కిప్ చేయకండి, రాధిక గారితో కాఫీ తాగొస్తాను.
మనం ఈ జామ్దాని పళ్ళు అనేది జనరల్‌గా అన్ని పట్టు బోర్డర్‌తో, రా సిల్క్ బోర్డర్‌తో అలా చూసాం.
అవును.
ఇది కాటన్ బోర్డర్‌తో.
అచ్చా, కాటన్ బోర్డర్.
కాటన్ బోర్డర్‌తో జామ్దాని వీవింగ్.
అచ్చా, ఎంతవరకు మనకి ధర ఉండొచ్చండి?
8000 అండి.
అప్పుడు అలాంటప్పుడు ఇలాంటివి మాకు కొంచెం ఏమైనా అవసరమైనప్పుడు ఎక్కువ తెచ్చిపెట్టచ్చు.
ఇప్పుడిప్పుడే తయారు చేస్తున్నారండి ఇవి.
ఓకేనా?
ఇప్పుడిప్పుడు ఫస్ట్ చీర మనది ఇదే.
అయితే నెక్స్ట్ వెయిట్ చేయొచ్చు మేము.
నేను అసలు ఇంకా ఛానల్లో చూపించలా, మీ గురించే ఉంచాను.
ఆహా, ఒకటే వచ్చిందండి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఈ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు మనం హాయిగా.
ఆ!
అసలు కాటన్ ఎంత బాగుందండి కదా,
ఫైన్ క్వాలిటీ అండి. అసలు డౌట్ లేదు అందులో.
సూపర్ క్వాలిటీ. మీరు వస్తాయండి ఇంకా. అంటే ఇప్పుడు మనం ప్యూర్ టస్సర్, దేశీ టస్సర్ ఎలాగో అలా ఇది కూడా అలా కట్టుకోవచ్చు, పాడవకుండా. దానికంటే ఇది ఇంకా బాగా వండుతుంది.
అవును.
హ్యాండ్ వోవెన్ కాబట్టి కొంచెం టైం మ్యామ్, బట్ తప్పకుండా వస్తాయి.
అవును. నెక్స్ట్ వచ్చి మనం స్నఫ్.
నేను లాస్ట్ టైం మీకు చెప్పాను కదా మేడం, ప్రింట్ వేయిస్తున్నాను, అప్లిక్ వర్క్ ఇవన్నీ చేయిస్తున్నాను.
అవును.
ఇదేనండి అప్లిక్ వర్క్.
అచ్చా, ఇది ఒక వర్క్, అప్లిక్ వర్క్ చేయించారు.
13,500.
పొందూరు ఖాదీ పైన అప్లిక్ వర్క్ చేయిస్తున్నాను.
కానీ ఎంత ఓపికగా చేయించారండి.
ఇది శారీ కాస్ట్ 6000 అండి. అప్లిక్ వర్క్తో కలిపి 13,500.
35 13 సారీ 13,500
13,500. ఇది షిఫాన్ అండి. ప్రింటెడ్ షిఫాన్ క్లాత్ని ఇదంతా అప్లిక్ వర్క్ చేశారు.
తీసుకుని చక్కగా ఇదంతా అప్లిక్ చేసి,
ఈ శారీకి గంజి అంతా తీసేసి మళ్ళీ తర్వాత ముడతలు రాకుండా ఆ గంజి తీసేసిన తర్వాత ఈ వర్క్ చేశారు.
అచ్చా, ఈ వర్క్ అంతా చేసి ఇలా ఇస్తారు మనకి.
అవునండి.
చాలా బాగుంది ఈ శారీ కూడా.
బ్లౌజ్కి ఏమో హ్యాండ్స్కి 2 ఫ్లవర్స్ వస్తాయండి ఇట్లా.
అచ్చా, కొంచెం కొత్తదనంగా రెగ్యులర్గా.
డిఫరెంట్గా కావాలంటే ఇలా ట్రై చేయొచ్చు.
సో అలా పెయింట్లో మరొకటి ఆప్లిక్ వర్క్ ఒకటి
హ్యాండ్ పెయింట్ లాస్ట్ టైం మీ వీడియోలో ఒకటి చూపించాను, వెంటనే అయిపోయింది.
అవును, ఇది కూడా బాగుందండి కదా, ఎంత బాగుందో.
తర్వాత మళ్ళీ ఇది ఇక్కడ పళ్ళులో వస్తుంది మేడం, ఫ్రంట్ పైన కింద వస్తుంది. అలాగే కుచ్చెళ్ళ దగ్గర కూడా.
కానీ అసలు పెయింట్ వేసిన వాళ్ళు మెచ్చుకోవాలండి. ఆ పువ్వులు కొమ్మలు అలా జల్లుతున్నట్టుగా వేశారు, ఎంత బాగా వేశారు అసలు కదా, చాలా బాగుంది.
ఇదిగోండి కుచ్చెళ్ళ దగ్గర ఇలా వస్తుంది. బ్లౌజ్కి కూడా వస్తుంది.
ఇక్కడ బ్యాక్ నెక్ వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్కి ఇది బ్యాక్ నెక్.
బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది.
ఇలాంటివన్నీ ఏంటంటే ఎక్కడ 10 చోట్ల దొరకవు.
దొరకవు, అదే నేను అంటున్నా, కొన్ని కొన్ని
అది.
కాస్ట్ 11,500.
దొరకవండి. నేను కూడా మొన్న ఇప్పుడు అంటే ఇక్కడ ఇంకో స్టోర్ చెప్పొచ్చు చెప్పకూడదు, ఇప్పుడు సత్యభామ వారిది ఎగ్జిబిషన్ జరుగుతుందంటే మళ్ళీ అలాగే తీసుకున్న పట్టు చీరలు. ఎందుకంటే ఇప్పుడు మీరు జామ్దాని ప్యూర్ జరీకోట అంటే ఇంకా రాధిక గారికి తిరుగులేదండి. ఇంకా అంతే. ఇంకా అంతకుమించి నేను మరి ఎక్కువ పొగిడితే మళ్ళీ మీరు తిట్టుకుంటారేమో, ఉన్న విషయం చెప్తున్నా.
<laughs>
ఆవిడ దగ్గర ఖచ్చితంగా నేను ఫస్ట్లో ఎందుకులే చిన్నవి చాలా అనుకునేదాన్ని, కానీ ఇవి తెచ్చిన తర్వాత ఇవి చూసాక ఓకే నెక్స్ట్ మా పిల్లలకి ఇవ్వడానికైనా బాగుంటాయి అంటే కొన్ని కొన్ని మనం అలా అపురూపంగా కొంచెం కాస్ట్ అయినా తీసేసుకుని దాచిపెట్టుకుంటే సందర్భానుసారం కట్టుకోవచ్చు.
చూసుకోవాలి. అవి రోజు కొనం కదండీ. ఎప్పుడో మనకు నచ్చినప్పుడు ఒకటి రెండు అంతే కదా!
అవును, కొంటాం. అవును,
అప్లిక్ వర్క్‌లోనే ఇది ఇంకొకటి మేడం.
ఇది కూడా కదా అప్లిక్ వర్క్లు ఇది కూడా.
11,500 నుంచి
అది హ్యాండ్ పెయింట్‌ది 11,500.
ఆ!
ఇదెంతమ్మా?
11,500 నుంచి 12,500 దాకా ఎగ్జాక్ట్గా గుర్తులేదు.
ఆ! దీని మీద ఓన్లీ శారీ కాస్టే ఉంటుంది. అందుకని.
అవును. ఆ శారీ కాస్ట్ మాత్రం కాదండి. సో దాన్ని మాత్రం మీరు అనుకోద్దు. అదేంటంటే పెయింట్తో కలిపి వేరే ప్రైస్ ఉంటుంది. ఇది మనకి మళ్ళీ కాటన్లోకి వస్తాం, ఖాదీ బై కాటన్లోకి వస్తాం కదండి.
ఖాదీ బై కాటన్. ఇందులో కలర్స్ ఉన్నాయమ్మా?
కలర్స్ ఉన్నాయి.
ఇదొచ్చేసి 4460 అండి.
ఇంక ఇవి స్టాండర్డ్, మీకు సమ్మరు ఏ సీజన్ అయినా హాయి కట్టచ్చు. ఇందులో మనకి కలర్స్ కూడా దొరుకుతాయండి.
చక్కగా అసలు
ప్యూర్ పొందూరు ఖాదీలు ఏంటంటే
ఇందాక వేసాను, ఇప్పుడు ఇవన్నీ డిఫరెంట్ మోడల్స్ ఇట్లా.
ఓ బాగున్నాయి, చిన్న చిన్న బూటీ వచ్చి అట్లా. ఏదైనా ఒకటే ధరలో.
ఒక్కొక్కటి ఒక్కో కాస్ట్ మ్యామ్.
ఇంచుమించుగానే ఉన్నాయండి.
అచ్చా,
4500 ఈ లోపే అన్నీ.
అంతే.
4000, 4500.
చాలా హాయిగా ఉన్నాయి.
ఇందులో ఇంకో కలర్
ఓ చాలా బాగున్నాయండి శారీస్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా ఎంత బాగుందో కదండి.
ఇది రెడ్ ఆరెంజ్ కలనేత అండి.
ఇంక దీనికి మాటలు.
సింధూరం కలర్ లాగా. ఇదేమో ఆరెంజ్ పళ్ళు, ఆరెంజ్ బ్లౌజు. అదిగోండి.
ఇంక ఇది కూడా చాలా బాగుందండి. పిల్లల నుంచి కూడా కడుగుతున్నారు, దీన్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
వెనకాల వేసాను.
కావాలనుకునేవారు చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎంత ఉందండి?
4460.
అంతే. ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయా?
నేను సపరేట్గా పంపిస్తాను.
సరే సరే, ఓకే. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది కూడా చిన్న చిన్న బూటీతోటి చాలా బాగా వచ్చింది.
గ్రే అండ్ బ్లాక్ కలనేత. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. 4460.
అవన్నీ ఖాదీ బై ఖాదీ వచ్చి జామ్దాని వీవింగ్ తోటి ఉంటాయండి. అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది. ఇదైతే ఖాదీ బై కాటన్ వస్తుంది. 120 కౌంట్లో కాటన్ మనకి కొంచెం మిక్స్ అవుతుంది కాబట్టి ఇది ఇంకా మనకి డైలీ కట్టుకోవడానికి దానికి బాగుంటుంది.
ఇది పళ్ళును బ్లౌజు సేమ్ కలర్ వస్తాయండి.
విత్ జామ్దాని
శారీ అంతా బ్లాక్ అండ్ గ్రే కలనేత.
అచ్చా,
ఈ వీవింగ్ కూడా జామ్దాని వీవింగేనండి.
అవును, ఇది జామ్దాని వీవింగ్.
కాకపోతే తక్కువ వీవింగ్ అంతే.
చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. ఎంతున్నాయమ్మా?
4460.
అచ్చా, 4460 ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇంక వీటిని మీరు చూసుకోక్కర్లేదు. నెక్స్ట్ సేమ్ జామ్దానీలోనే మళ్ళీ మనకి చెక్స్ మోడల్.
ఇదిగోండి.
ఇది కూడా అంతే, బార్డర్లో చక్క జామ్దాని వీవింగ్ చిన్న చిన్న ఫ్లవర్స్ మోడల్గా ఇచ్చారు
అక్కడంతా ప్లెయిన్ తూనేగలండి. <chuckles> చిన్న తూనేగలు. ఇది కాడ కలిసిపోయింది చీరలో.
కదా, చిన్న చిన్న కాడతో అట్లా చిన్నగా ఏదో ఫ్లవర్లా ఇచ్చారు.
ఇదిగోండి ఇక్కడ ఇట్లా వస్తుంది తెలుస్తుంది.
అవును
ఎంత స్మూత్‌గా ఎంత బాగున్నాయో క్లాత్.
కదా, చాలా బాగుంది. ఇది మనకి చాలా తక్కువలో వస్తుందండి,
లోపల వేరే కలర్,
ఇదిగో. ఇవైతే యంగ్‌స్టర్స్ కోసం అన్నట్టుగా ఇట్లా చూడండి.
3935లోనే వస్తుంది కదా పిల్లలు.
హాఫ్ అండ్ హాఫ్ లాగా.
అవును, హాఫ్ అండ్ హాఫ్ ఎవరైనా కట్టుకోవచ్చులేండి, కట్టుకోకూడదని రూల్ ఏవి లేదు.
హాఫ్ అండ్ హాఫ్ లాగా చేశారు. అవును. <chuckles>
నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇది కూడా చాలా
ఇది కూడా సేమ్ కొంచెం ఇంచుమించుగా అలాంటి మోడలేనండి.
చాలా బాగా వచ్చింది కదా బ్లౌజ్. ఇవి అంతేనండి, 4000 చేంజ్లో ఉన్నాయి. నెక్స్ట్ మంచి గ్రీన్లో ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. ఇదంతా జామ్దాని వీవింగ్ వస్తుంది. ప్యూర్ ఖాదీ బై కాటన్ తోటి వీవ్ చేస్తారు
చాలా లైట్ వెయిట్.
కదా, లైట్ వెయిట్ ప్లస్ కడితే ఎంత హాయి అండి అసలు, చాలా హాయిగా ఉంటాయి.
బాగా. అవును. <chuckles>
ఇది కూడా చాలా బాగుంది. ఇంట్లో ఉన్న మీ అత్తయ్య గారు కొనాలి, లేకపోతే పిల్లలు ఎవరైనా జనరేషన్ చెప్తున్నా మీ అమ్మగారు అట్లా అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోండి, బాగుంటాయి ఈ చీరలు. ఎంత బాగుంది హాయిగా, మంచి క్లాత్, స్టాండర్డ్ క్వాలిటీ.
3935 అండి. చీర హైట్ కుచ్చిళ్ళు అన్నీ చాలా బాగా వస్తాయండి.
ఇప్పుడు ఫ్యాన్సీ చీరలు కొనుక్కొని కొంటున్నామండి 4000లో, అవి అన్ని సందర్భాలు కట్టలేము, ఒక్కొక్కసారే కట్టగలుగుతాం. ఇంక ఇవి అయితే మీకు ఏ సీజన్కైనా బాగుంటాయి, మంచిగా హ్యాండ్లూమ్ ప్లస్ ఏంటంటే లెంత్ విడ్త్ బాగుంటాయి
అవును. చాలా 5000 అండి ఇది.
కదా. ఇది కూడా చాలా బాగుంది.
ఇది పొందూరు ఖాదీనే కంప్లీట్‌గా.
4 colour concept.
Next ఇది కూడా చిన్న జరీ బార్డర్, థ్రెడ్ బార్డర్ కదా, విదర్భ బార్డర్ స్టైల్లో వచ్చింది.
ఇది కూడా పొందూరు ఖాదీయేనండి. ఆ!
చాలా కూల్గా ఉందండి చీర.
శారీ అంతా కల్నేతండి. ఈ లైన్స్ వస్తాయి. బ్లౌజ్ ఏమో ఇట్లా వస్తుంది.
చాలా కూల్గా ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ చిన్న జరీ బార్డర్ స్టైల్లో వచ్చింది. ఇదంతా జామ్దాని వీవింగ్,
జామదాని వీవింగ్ బుటీలు, శారీ అంతా కల్నేతండి. 4500.
చాలా బాగుంది.
బయట ఇవే 6, 7 దాకా కూడా చూసాను నేను వీడియోల్లో. <chuckles>
కలర్స్ ఉంటాయి మ్యామ్ వీటిల్లో కూడా.
చెప్తున్నాను కదా, మీరు పొందూరు ఖాదీ జరీకోట బెస్ట్ అనుకుంటే మీరు రాధిక్ గారిని కలవచ్చు.
7,500. ఇది 7.
ఇది కూడా చాలా బాగుంది
ఇది కూడా గోల్డ్ సిల్వర్ బుటీ వస్తుంది.
కదా, మంచి లైట్ శనగపిండి కలరు, దానికి బ్లాక్ థ్రెడ్ బార్డర్ వచ్చింది.
ఇది
పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బ్లాక్ వచ్చిందేమో అంతేనా?
కల్నేత వస్తుంది.
అలా కలర్ అలా వచ్చింది, చాలా బాగుంది.
7,500 అండి ఇది.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
ఇది 4,500లోదండి.
చూపించడానికి ముట్టుకోవడానికి కూడా భలే ఉన్నాయి చీరలు.
ఇదైతే నేను శనివారం సాయంత్రం వచ్చింది, ట్యాగ్ కూడా వేయలేదు నేను.
ఓ చిన్న జామ్దాని ఇవి.
ప్యూర్ పొందూరు ఖాదీ బై ఖాదీ.
ఇది ఖాదీ బై ఖాదీనేనండి. ఆల్మోస్ట్ ప్రతిరోజు పర్చేజ్ చేస్తున్నాను మేడం. ఖాదీ వీవర్స్ పెట్టడం నాకు నచ్చితే వెంటనే పేమెంట్ చేయడం. అందుకని రోజు పార్సెల్స్ వస్తాయి.
అంటే మంచి సేల్ కూడా ఉంటుంది, బాగా ఇష్టపడుతున్నారు.
సేల్ ఉందండి. సేల్ ఉంది.
సో మీకు కావాల్సిన వారు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చాలా మంచి వెరైటీస్ వచ్చేసాయి. కలర్స్ కూడా భలే డిఫరెంట్ ఉంటాయండి ఇందులో కదా.
చాలా బాగుంటాయండి.
ఇది కూడా చాలా బాగుంది.
ట్రెడిషనల్ లాగే అనిపిస్తాయి. At the same time English colours అవి కూడా.
అలా వచ్చి చక్కగా పిల్లలు కూడా కట్టచ్చు.
అవును.
మీరు అన్నట్టుగా బ్లౌజ్ ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసి పిల్లలు కూడా కట్టచ్చు అండి. జామ్దాని వీవింగ్లో అసలు ఇవాళ అయితే అన్ని కళ్ళు చెదిరిపోయే డిజైన్స్ అని చెప్పచ్చు.
అవునండి. చాలా బాగుంటాయి.
ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయో. అలా మీ బడ్జెట్ 3975 లేకపోతే 990 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మనం 40 వరకు చూపించాం. అంటే ఎవరు ఎలా ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్కి వెళ్ళిపోవచ్చు.
అంతే. ఎవరికి ఏది నచ్చితే అది.
అలాగే జామ్దాని వీవింగ్ తోటి మనకి చక్కగా 10,000 నుంచి కూడా స్టార్ట్ అయ్యాయండి.
12, 14, 16లో అయితే చాలా బాగున్నాయి. ఒక పట్టు చీర బదులు అది కావాలి అనుకుంటే మీరు అలా కూడా తీసుకోవచ్చు. అతివాబై రాధిక యూసఫ్ కూడా నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను కాబట్టి మిగతాదంతా కూడా మీరు చక్కగా ఫాలో అప్ చేసుకోవచ్చు. Thank you అండి.
Thank you.
Thank you so much.